శ్రీమాత్రే నమః. నమస్కారం. నేను గత నెలలో ఒక ఉపనయన కార్యక్రమానికి వెళ్ళటం జరిగిందండి. అక్కడ వటువు భిక్ష అడిగే సమయంలో ప్రవర చెప్తాడు కదా, చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు అని చెప్పి వచ్చిన అతిథుల వద్ద భిక్ష స్వీకరిస్తాడు. అలాగే సంధ్యావందనం చేసేటప్పుడు పూజాది కార్యక్రమాలలో మనం సంకల్పం చెప్పుకుంటాం. జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అని చెప్పి చెప్పుకుంటాం కదా. అప్పటి నుంచి నాకు రెండు సందేహాలు మొదలయ్యాయండి. ఒకటి, చతుస్సాగర పర్యంతం, రెండు జంబూద్వీపే. ఏకం ద్వే త్రీణి చత్వారి అంటే నాలుగు. సాగరం అంటే సముద్రం కదా. పర్యంతం అంటే ఉన్నంత వరకు, అంటే ఆ సముద్రపు అంచుల వరకు అని అర్థం. మరి నైసర్గికంగా భౌగోళికంగా మన దేశం చుట్టూ ఉన్నవి మూడే కదండి సముద్రాలు. Let us recall our memory. తూర్పు వైపున బే ఆఫ్ బెంగాలు, పశ్చిమాన అరేబియన్ సీ, దక్షిణాన ఇండియన్ ఓషన్ అంటే హిందూ మహాసముద్రము, ఉత్తరాన హిమాలయాలు ఎల్లలు అంటే బోర్డర్స్గా ఉన్నాయి. అందుకే దీన్ని ద్వీపకల్పం అంటే పెనిన్సులా అని అంటాం. మరి అలా అయితే సంకల్పం చెప్పుకునేటప్పుడు జంబూ ద్వీపే అని ఎందుకు చెప్తున్నామండి? ద్వీపము అని అంటే నాలుగు పక్కల నీరు ఉండి మధ్యలో ఉండే భూమిని ద్వీపము అని అంటాం కదా. అంటే నాలుగు పక్కల కూడా నీటితో కప్పబడిన దాన్నే ద్వీపము అని అంటాం. అంటే మన పూర్వీకులు ఏమన్నా తప్పు చెప్పారా? మన మహర్షులకి అసలు ఏం తెలియదా?
ఈరోజు మన కార్యక్రమంలో ఈ సందేహాలకి సమాధానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం మళ్ళీ ఒకసారి మన చిన్నతనంలో చదువుకున్న సోషల్ స్టడీస్ని గుర్తు చేసుకుందాం. There are seven continents in the world: Asia, Africa, North America, South America, Antarctica, Europe and Australia. ఇవి ఈ ఏడు ఖండాలుగా విడిపోక ముందు ఒకటే సూపర్ కాంటినెంట్ ఉండేది. కొన్ని కోట్ల సంవత్సరాల క్రితం ఇది ఉండేది. దాని పేరు పాంజియా. నేను డీప్గా వెళ్ళి మిమ్మల్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదండి, చాలా సింపుల్గా వివరించే ప్రయత్నం చేస్తాను. ఈ పాంజియా అనేది ఈ సూపర్ కాంటినెంట్ ఏదైతే ఉందో అది రెండుగా విడిపోయిందండి. ఈ పాంజియా చుట్టూ ఏకైక ఒకటే ఒక ఏకైక మహాసముద్రం ఉండేది. దాన్ని పంథలస అని అంటారు. తర్వాత కాంటినెంట్స్ డివైడ్ అయినయి అన్న విషయం మనకి తెలిసింది కదా, దాన్నే కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటారు. కాంటినెంటల్ డ్రిఫ్ట్, ఖండ చలనము అని అంటారు అనమాట తెలుగులో. ఏంటి కాంటినెంటల్ డ్రిఫ్ట్ అంటే ఏంటంటే, the movement of continents resulting from the motion of tectonic plates. పలకలు అని అంటాం కదా, ఈ టెక్టానిక్ ప్లేట్స్ సంవత్సరానికి ఒక్కటంటే ఒక సెంటీమీటర్ నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు కదులుతాయండి. అవి కదులుతూనే ఉంటాయి అన్నమాట. సంవత్సరానికి ఒక సెంటీమీటర్ నుంచి ఐదు సెంటీమీటర్ల వరకు అవి ముందుకి జరుగుతూ ఉంటాయి. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఈ పాంజియా రెండుగా విడిపోయింది, సూపర్ కాంటినెంట్ రెండుగా విడిపోయింది. ఆ రెండిటి మధ్యలో ఒక సముద్రం ఉండేది, దాన్ని టేతీస్ అంటారు. ఆ రెండు ఖండాలు ఒకదానికి ఒకటి ఎదురుగా ఈ టెక్టానిక్ ప్లేట్స్ కదలిక వల్ల అవి ఒకదానికి ఒకటి ఇట్లా ఎదురుగుండా రావటం వల్ల వాటి మధ్యలో ఉన్న టేతీస్ సముద్రం రెండు వైపుల నుంచి ఇట్లా ముందుకి నెట్టబడింది. ఒత్తిడికి, ఆ ప్రెషర్కి ఆ సముద్రం గట్టిపడి పర్వతంలాగా అయింది. అదే ప్రస్తుతం మనం చూస్తున్న హిమాలయ పర్వతం. How Himalayas are formed. కొన్ని వేల మిలియన్ సంవత్సరాల క్రితమే ఇది జరిగిన ప్రక్రియ.
మీకు ఇక్కడ ఇంకొక ఉదాహరణ చెప్తాను. మనం హిరణ్యాక్షుడు భూమిని చు చుట్ట చుట్టి సముద్రంలో దాచాడు అని చెప్పి పురాణాలలో చదువుకున్నాం కదా. ఈ పాంజియానే అంటే ఆ సూపర్ కాంటినెంట్నే ఆయన పందలస్స సముద్రంలో ముంచి దాచిపెట్టాడు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపం దాల్చింది అప్పుడే కదండి. అదే ప్రస్తుత మనం ఉన్న ఈ శ్వేత వరాహ కల్పం. ఇది విష్ణు పురాణం భాగవతంలో ప్రస్తావించబడిన. మీకు ఇంకొక ఉదాహరణ కూడా చెప్తాను. సగరులు, సగర మహర్షి సగరులు విన్నారు కదా. సగరులు తండ్రి చేసిన అశ్వమేధ యాగాన్ని వెతుకుతూ భూమినంతా తవ్వుతూ పాతాళానికి వెళ్ళారు అని ఆ కథ మనకి తెలిసిందే కదా. భగీరథుడు తర్వాత గంగను తీసుకొచ్చి వాళ్ళకి పుణ్యలోక ప్రాప్తి కలిగించడం ఇవన్నీ మనకి తెలిసిన విషయాలు. ఆ సగరులు భూమిని తవ్వుకుంటూ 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 పాతాళ లోకం దాకా వెళ్ళారు. వాళ్ళు ఆ అశ్వాన్ని వెతకటానికి బయలుదేరే ముందు సగర మహారాజు తన పుత్రులకి ఈ విధంగా తెలియజేశాడు. తద్గచ్చత విచ్ఛిద్యం పుత్రకా భద్రం అస్తునః సముద్ర మాలినీం సర్వాం పృథ్వీం అనుగచ్చత. ఓ కుమారులారా, సముద్రం చేత అలంకరించబడిన ఈ భూమి మొత్తాన్ని గుర్రం కోసం వెతకండి అని వాళ్ళని ఆజ్ఞాపించాడు. ఆ తర్వాత ఇంకేమని ఆజ్ఞాపించాడండి? ఏక ఏకం యోజనం పుత్ర విస్తారం అభిగచ్చత యావత్ తురగ సందర్శ్య తావత్ కనత మేదినీం తాం ఏవ హయహర్తారాం మార్గమాన మమ ఆజ్ఞయా. కుమారులారా, ప్రతి యువరాజు ఒక చదరపు యోజనాన్ని వెతుకుతూ ముందుకు సాగాలి. అశ్వం కనపడే వరకు మీరు భూమిని వెతుకుతూనే వెళ్ళండి, ఇది నా ఆజ్ఞ అని చెప్పాడు. అందుకే చూడండి, వాళ్ళు సూపర్ కాంటినెంట్ ఖండాన్ని, ఆ పాంజియాన్ని భాగాలు భాగాలుగా తవ్వుతూ వెళ్ళటం వల్ల ఖండ విభజన అంటే కాంటినెంటల్ డ్రిఫ్ట్ జరిగి ఖండాలు అంటే కాంటినెంట్స్ ఏర్పడ్డాయన్నమాట. అందుకే సముద్రాన్ని ఆ విధంగా వాళ్ళు తవ్వుకుంటూ వెళ్ళటం మూలానే సముద్రాలు కూడా ఏర్పడ్డాయి. అందుకే ఈ రోజు కూడా సముద్రుడిని ఆ సగరుడి సగరుడి పేరు మీద మనం సాగరము అనే పిలుస్తాం. అంటే ఇంకోటి చూడండి, మీకు రామాయణ కాలానికే ఈ కాంటినెంట్స్ ఏర్పడ్డాయండి. అంటే అంతకు ముందు ఎంత పురాతనమైనవో ఒక్కసారి మీరు ఊహించండి. వీటి వివరణ రామాయణంలో సీతా అన్వేషణ సమయంలో సుగ్రీవుడు స్పష్టంగా చెప్పాడు. కిష్కింధకాండ నలభై మూడవ సర్గలో ఈ విషయం స్పష్టంగా వివరించబడింది, మనకి కనపడుతుంది. అత్రిగమ్య శైలేంద్రం ఉత్తర పాయసాం నిధి తత్ర సోమగిరి నామ మధ్యే హేమమయో మహాన్. ఇది ఉత్తర మహాసముద్రము హిమాలయాల గురించి చాలా విపులంగా తెలియజేస్తుంది. అంతేకాదండి, వాలి త్రిసంధ్య ఆచరించేవాట. ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో భూమికి పృథ్వీకున్న నాలుగు దిక్కులా ఉన్న సముద్రాలలో బ్రాహ్మీ ముహూర్తంలో ఆయన సంధ్యావందనం ఆచరించేవాట. ఒక చోటు నుంచి ఒక చోటికి ఆయన లంఘించి వెళ్ళి బ్రాహ్మీ ముహూర్తం అయిపోయే లోపల సంధ్యావందనం పాటించేవాడు. ఈ కాంటినెంటల్ డ్రిఫ్ట్ గురించి జర్మన్ సైంటిస్ట్ అయిన అల్ఫ్రెడ్ వెజనర్ పంతొమ్మిది వందల పన్నెండులో నైన్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్లో ఫస్ట్ టైం కనుక్కున్నాడండి. మరి మన పూర్వీకులు ఎప్పుడు కనుక్కున్నారండి? త్రేతాయుగము, కృతయుగము ఇవన్నీ ఎప్పుడు? త్రేతాయుగం నాటికి హిమాలయాలు ఏర్పడ్డాయి అని మనం ఇప్పుడు తెలుసుకున్నాం. అంటే దానికి ముందు కృతయుగం, అంటే అప్పటికే మన మహర్షులు దీన్ని తెలుసుకున్నారు కదా, అక్కడ ఒక సముద్రం ఉంది అని చెప్పి ఇవన్నీ తెలుసుకున్నారు కదా వాళ్ళు. ఈ పంతొమ్మిది వందల పన్నెండులో ఈయన కనుక్కుంటే దాన్ని పంతొమ్మిది వందల యాభైలో నైన్టీన్ ఫిఫ్టీలో హిమాలయాల్లో కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేశారు. చేసి ఆ హిమాలయాలలో సముద్రపు శిలజాలు కొన్ని దొరికినాయి అన్నమాట వాళ్ళకి.
కనిపెట్టి ఎస్ ఈయన చెప్పినది ఈ కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ కరెక్టే అని చెప్పి ధృవీకరించారు. మరి మన పూర్వీకులు ఏం ఎక్స్పెరిమెంట్లు చేశారండి? అప్పుడు ఏముంది, వాళ్ళు సైంటిస్టులు కాదా? మరి ఎప్పుడు కనుక్కున్నారు వాళ్ళు ఈ విషయం? వాళ్ళు గొప్ప విజ్ఞానవేత్తలు కాదా? వాళ్ళు విజ్ఞానవేత్తలే కాదండి, విజ్ఞాన భాండాగారాలు వాళ్ళు, వాకింగ్ ఎన్సైక్లోపీడియాస్ వాళ్ళు. ఇంకొక చిన్న విషయం అండి, ఆధ్యాత్మికం అంటే అందరూ ఏమనుకుంటారు, గుళ్ళు గోపురాలు తిరగటం, భజనలు చెయ్యటం, పూజలు చెయ్యటం ఇది మాత్రమే కాదండి. ఆధ్యాత్మికం అంటే ప్రస్తుతం ఉన్న నాలెడ్జ్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవటాన్నే ఆధ్యాత్మికము అని చెప్పి అంటారు. అది ఈ ఆధ్యాత్మిక అందించేది ఏంటంటే జ్ఞానం. అవి అందించేది ఎవరు? ఎవరు అందిస్తారు వాటిని? వేదాలు, పురాణాలు కదా. అందుకే కదండి మన మహర్షులు ఏనాడో కనిపెట్టే, అందుకే ఈ సంకల్పంలో జంబూద్వీపే అని చెప్తున్నారు, ప్రవరలో ఇంత రహస్యాన్ని దాచిపెట్టారు. మరి ఎందుకండి ఈ వేదాలంటే చిన్న చూపు, పురాణాలు అంటే పక్క చూపు ఎందుకండి మనకి? ఈ పురాణ రహస్యాలు నలుగురికి తెలియచేయాలి అన్నదే నా చిన్న ప్రయత్నము, తాపత్రయం. ఈ ఇటువంటి విషయాలు దయచేసి మీరు కూడా ఇంకొక నలుగురికి తెలియజేసే తెలియజేయటానికి సహకరిస్తారని ఆశిస్తానండి. అందుకే మనం ఈ ఈ ఇవన్నీ ఈ వివరణ చూశారు కదా, అందుకే మనం ఈ రోజుకి కూడా ప్రవరలో చతుస్సాగర పర్యంతం అని, సంకల్పంలో జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అని చెప్పి ఈ రోజుకి కూడా అందుకే మనం చెప్పుకుంటున్నాం. ఇది మహర్షుల యొక్క గొప్పతనం, పూర్వీకుల యొక్క గొప్పతనం. మరికొన్ని కొత్త విషయాలతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మనం కలుసుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం లోకేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః సులభస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.